తం మనం కూడా వశం చేసుకోవచ్చు ఒక నలభై రోజుల పాటు ప్రతిరోజు ఉదయం ఇంచుమించుగా ఏడున్నర నుంచి తొమ్మిది గంటల మధ్యకాలాన్ని పశుపతి కాలం అని పిలుస్తారు ధర్మశాస్త్ర ప్రకారంగా సూర్యుడు ఉదయించిన గంట గంట పావు తర్వాత కాలం పశుపతి కాలం ఆ కాలాన్ని చాలా గొప్పగా శుక్రాచార్యుడు బృహస్పతి కూడా తమ తమ మంత్రశాస్త్రాల్లో చెప్పారు అందుకే భృగునాడి అని బృహస్పతి యొక్క స్మృతి అని వాటిని పిలుస్తారు అందులో ఏం చెప్పారు నలుగు రోజులు విడిచిపెట్టకుండా ప్రతిదినము సూర్యుడు ఉదయించిన ఒక గంటా గంటం పో తర్వాత అందుకే ఇప్పుడు కాలమానం ప్రకారం చెప్పాలంటే ఇంచుమించుగా సెవెన్ థర్టీ టు నైన్ అనమాట ఆ మధ్యకాలంలో శివలింగముని ఇంట్లో పెట్టుకుని ఆ శివలింగాన్ని ముందు నీళ్లతో అభిషేకించి తర్వాత విభూతితో అభిషేకించి ఆ తర్వాత శివలింగాన్ని తుడిచి మల్లెపూలతో పూజించి ఓం అని పంచాక్షరి మంత్రం విడిచిపెట్టకుండా ఇంచుమించుగా తొమ్మిది దాకా జపం చేసి ఆ శివుణ్ణి పూజించిన విభూతిని మొదట ధరించాలి ధరించినంతసేపు నేను లోకద్రోహం చేయకుండా నా మనస్సును అదుపులో పెట్టు ధర్మం తప్పకుండా కాపాడు పునర్జన్మ లేకుండా చెయ్యి నన్ను నీ వశం చేసుకో అనుకోవాలట ఈ అనుకున్నంత మాత్రం చేతనే మనం పశుపతి వశం అవుతాం ఈశ్వరుడికి అధీనులమవుతాం అంటే ఆయన దగ్గరికి వెళ్ళిపోయినట్టే ఆయన దగ్గరికి వెళ్ళడం వల్ల ఆయన ఏం చేస్తాడు మనకు అధీనుడు అవుతాడ అంటే మన మాట వింటాడు అప్పుడు ఆ పాశుపతం అనే శక్తి మనలో ప్రవేశిస్తుంది కేవలం బాణమే ఎక్కర్ల పాశుపతాస్త్రం అంటే పశుపతి యొక్క శక్తి మన శరీరంలో ప్రవేశిస్తే ఇక అక్కడి నుంచి ఈశ్వరుడు మనం ఏం చెబితే అది చేసి పెడతాడు ప్రేమతో చేస్తాడు అదేదో బానిసగా చేయటం కదా ఆయన అప్పుడు ఏమవుతుంది రోగ భయం నుంచి విముక్తుణ్ణి చెయ్యి నన్ను సరైన మార్గంలో నడుపు నన్ను సర్వకాల సర్వావస్థల్లో ఆనంద జీవితుండిగా చెయ్యి అని ఇలా మనం కోరుకుంటే ఆ కోరిన పని చేసి పెడతాట ఇదనమాట పాశుపతం అంటే పాశుపతం మనందరి దగ్గర ఉంది మనం ఉపయోగించుకోవటం లేదు కొన్ని సందర్భాల్లో మనం అనుకున్నంత మాత్రం చేత పని ఎందుకు అవుతుంది అంటే పశుపతి యొక్క దివ్యశక్తి ఇక ఈ సృష్టిలో సులభముగా మనం అనుకున్న పని చేసి పెట్టేటటువంటి అస్త్రము పాశుపతము తప్ప మరొకటి కాదు ఆ పాశుపతం నేను ఇందాక చెప్పిన సులభోపాయం ద్వారా మనం సంపాదించవచ్చు వాక్కుతోటే పాశుపత అస్త్రాన్ని ప్రయోగించవచ్చు నేను ఎవరి గురించో చెప్పక్కర్లా నేను అనుకున్నది అలా సాధించాను కాబట్టి చూస్తాను నాకు శివలింగం పెద్దది కావాలంటే వచ్చేసింది ఇంకా ఇంటికి వెళ్ళకుండానే కిందట ఆదివారమే వచ్చేసింది పానవట్టు వచ్చేసింది నిర్మాణం అయిపోతుంది ఎవరి దగ్గరికైనా మీ అందరి దగ్గరికి వ్యక్తిగతంగా చెప్పడంలో రూపాయి ఉండడానికి అడిగాం అడగకుండా దాని పనులు ఎలా అయిపోతున్నారు ఎలా అయిపోతున్నాయో నేను చెప్పలేము అది చాలా గొప్ప శక్తి కాకపోతే నేను సొంతానికి కాకుండా భగవత్ సంబంధానికి వాడుకుంటున్నాను అలా వాడుకోవడం వల్ల ఇంకా భగవంతుడు మనకి సహకారం చేస్తాడు సొంతముడు కూడా సహించేస్తాడు గుజయుడు ఇప్పుడు అర్జునుడి ప్రాణం కాపాడలేదా అర్జునుడికి ఆ పూట పాశుపతమే లేకపోతే ఎంత ఇబ్బంది వచ్చేదండి ఇంకొకళ్ళు ఎవరు ఆ తలని తీసుకెళ్ళి వాళ్ళ నాన్నగారి తొడ మీద వేయలేరు వేయకుండా అర్జునుడి కింద పారేసి ఉంటే అర్జునుడికి ముప్పొచ్చేది దిక్కుమాల ఎన్నో పాపాలు చేసిన వాడు తస్తూ తస్తూ వీడు కూడా విడిపోయేవాడు కాబట్టి నిరంతరం పాశుపతాన్ని ఉపాసన చేసేవారు పూర్వకాలంలో ఎక్కువ కష్టపడక్కర్లా కొంచెం నీరుట తర్వాత విభూతిట ఆ తర్వాత మల్లె పువ్వులట ఒకవేళ మల్లె పువ్వులు దొరకపోతే తెల్ల పువ్వులతో చేయమన్నాడు కాసేపు పంచాక్షరి జపం చేయమన్నారు జపం అయ్యాక ఇంత విభూతి పెట్టుకోమన్నారు భక్తితో వినయంతో పరమాత్మని పట్టుకోమన్నారు విభూతి పెట్టుకో భక్తితో పరమాత్మని పట్టుకో ఆ తర్వాత చూసుకో ఆయనే నిన్ను రక్షిస్తాడన్నారు